Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
ప్రమాదాల నివారణకై ఈ విద్యార్థిని ఆవిష్కరణ సూపర్. నేటి తరం యువత ఆలోచనలు కత్తి కన్నా పదునుగా ఉంటున్నాయి. పాఠశాల విద్యార్థి దశలోనే వాళ్ళ ఆలోచనలు ఆశ్చర్యపరిచే విధంగా అద్భుతాలు సృష్టిస్తుంటాయి. ఒకవైపు చదువుకుంటూనే ఆటపాటలలో ప్రతిభ కనపరుస్తుంటారు. అలాంటి ఆలోచనలతోనే ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని రూపొందించిన యాక్సిడెంట్ డిటెక్షన్ సెన్సార్ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. కర్నూలు జిల్లా బిలహల్ గ్రామం హాలహర్వి మండలానికి చెందిన హెచ్ సుజాత అనే విద్యార్థిని హాలహర్వి మండలంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో 10వ తరగతి చదువుతుంది. ప్రస్తుతం పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా వాహనాల వాడకం కూడా ఎక్కువగా పెరిగింది. వాహనాల వాడకం పెరిగినట్టే ప్రమాదాల సంఖ్య కూడా భారీగా పెరిగింది. దీంతో ఎంతో మంది నిత్యం తమ ప్రాణాలు కోల్పోతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని సుజాత ప్రమాదాల నియంత్రణ, అదేవిధంగా ప్రమాదం జరిగిన వెంటనే సంబంధిత వాహన యజమానికి సమాచారం అందించే విధంగా యాక్సిడెంట్ డిటెక్షన్ సిస్టమ్ అనే సెన్సార్ను రూపొందించింది. మన మొబైల్ ఫోన్లో వాడే సిమ్ కార్డ్ సహాయంతో పనిచేసే ఈ పరికరం కారు, బస్సు, లారీ మరియు ఇతర వాహనాలు అమర్చుకునేలా తయారు చేసింది. ఈ సెన్సార్ను ఒక్కసారి మన వాహనాలు పెట్టుకుంటే చాలు, వాహనం ఎక్కడ ఉంది, ఏ ప్రదేశంలో ఉంది, ఎంత వేగంతో వెళ్తుందనే సమాచారం మన ఫోన్ల నుండి చూడొచ్చు. అంతేకాదు, ఎక్కడైనా వాహనం ప్రమాదానికి గురైతే సంబంధిత యజమానికి కానీ లేదా బంధువులకు కానీ వెంటనే అలర్ట్ మెసేజ్ వెళ్తుంది. ఆ అలర్ట్ మెసేజ్ లింక్ను ఓపెన్ చేయగానే ప్రమాదం ఎక్కడ, ఏ ప్రదేశంలో జరిగిందో అనే సమాచారం జీపీఎస్ ద్వారా చూపిస్తుంది. దీంతో వెంటనే వాహనంలో ఉన్న వారిని రక్షించేందుకు ఉపయోగపడుతుంది. ఈ ఆలోచనను తమ పాఠశాల సైన్స్ ఉపాధ్యాయుడి సహాయంతో 5,000 రూపాయలు వెచ్చించి పరికరాన్ని విద్యార్థిని సుజాత రూపొందించింది. ఈ పరికరం ఎంతో అద్భుతంగా ఉందని అందరూ కితాబిస్తున్నారు.